నా పేరు హరిగోపాల్ మాదిగ. నేను అనంతపురం జిల్లా ఎం.ఆర్.పి.ఎస్ అధ్యక్షుడు కృష్ణమాదిగ గారి నాయకత్వంలో పనిచేస్తా ఉన్నాం. ఈరోజు జిల్లా పర్యటనలో భాగంగా జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో గత ఐదు నెలలుగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు నూతన ఎం.ఆర్.పి.ఎస్ కమిటీలను, చదువుకున్న విద్యావంతులను, మేధావులను ఎంఆర్పిఎస్లోకి తీసుకురావడం జరిగింది. ఈ క్రమంలోనే ఈ నాయకుల్ని మరింత చైతన్యం చేస్తూ, జాతికి అండగా ఉంటూ, జాతిలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, జాతికి రావాల్సినటువంటి ఇతరేతర అంశాల మీద పోరాటం చేయడానికి, అదే క్రమంలో ఈ సమాజంలో మందకృష్ణ మాదిగ గారు ఒక సంచలనమైనటువంటి నిర్ణయాన్ని తీసుకొని గత ముప్పై సంవత్సరాలుగా ఏదైతే ఏబిసిడి వర్గీకరణ కోసం పోరాటం చేశామో ఆ ఏబిసిడి వర్గీకరణ సాధించుకున్న తర్వాత ఇక సమాజంలో అట్టడుగు వర్గాల ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం, నవ సమాజ నిర్మాణం కోసం, ఈ సమాజం కోసం పనిచేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారు ఈ దేశవ్యాప్తంగా దళితుల పక్షాన, గిరిజనుల పక్షాన మరి నిలబడ్డానికి అన్నగారు శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ క్రమంలోనే ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో కానీ, ఈ డివిజన్ పరిధిలో కానీ ఎక్కడైతే దళితుల సమస్యలు ఉన్నాయో, ఏ కాలనీలో అయితే మాకు డ్రో-, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, కమ్యూనిటీ భవనాలు కానీ, ఇతరేతర అంశాలని మరి మరింత గ్రామీణ స్థాయికి మా, మా నాయకులను, కొత్త నాయకులను పరిచయం చేసే విధంగా, మరి అధికారుల దృష్టికి మా నాయకుల్ని పరిచయం చేసే విధంగా మరి గ్రామీణ స్థాయికి మరొక్కసారి వెళ్ళి ఎక్కడైతే మన కమిటీలు లేవో అక్కడ కమిటీలు నిర్మాణం చేస్తూనే ఆ కాలనీలో ఉన్నటువంటి మన మాదిగల సమస్యలు, దళితుల సమస్యలు గుర్తించి వాటిని నోట్ చేసుకొని మరి తీసుకువచ్చిన తర్వాత ఈ డివిజన్ పరిధిలో ఒక బలమైన ఉద్యమాన్ని నిర్మించడానికి ఈరోజు కళ్యాణదుర్గం నియోజకవర్గ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశం ఎం.ఆర్.పి.ఎస్ నియోజకవర్గ కన్వీనర్ వెంకటేష్ మాదిగ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. ఈ సమావేశం అనంతరం మేము ఈ సమావేశం ద్వారా మీడియా ముఖంగా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ సమాజంలో ఏదైతే మా అవసరాలు ఉన్నాయో, ఏదైతే మాకు మౌలిక వసతులు కల్పించే విషయంలో ప్రభుత్వాలు విఫలమవుతున్నాయో, అధికారులు విఫలమవుతున్నారు, వాటిని సాధించుకోవడానికి మరి మరింత ఎం.ఆర్.పి.ఎస్ ఉద్యమాన్ని కృష్ణమాదిగ నాయకత్వంలో మరి మరింత ఈ సమాజానికి దగ్గర చేయడానికి మా జాతిని చైతన్యం చేస్తూ మా జాతిలో చదువుకున్న విద్యార్థులను మరికొంతమందిని ఎం.ఆర్.పి.ఎస్ ఉద్యమంలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూనే డిసెంబర్ పదహైదో తారీఖున ఈ కళ్యాణదుర్గం డివిజన్ పరిధిలో రాయదుర్గం, కళ్యాణదుర్గం రెండు డి-, రెండు నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి పది మండలాల నుంచి దాదాపు వెయ్యి మందితోటి మరి కళ్యాణదుర్గం ఆర్డీఓ కార్యాలయం ముందు మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయ విషయ విషయంలో ఇక్కడ కళ్యాణదుర్గంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు కావచ్చు, రాయదుర్గంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు కావచ్చు, పది మండలాలు విస్తృతంగా పర్యటించి ప్రతి గ్రామానికి వెళ్ళి సమస్యలను గుర్తించి తీసుకువచ్చి డిసెంబర్ పదహైదో తేదీన దళితుల మహాధర్నా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో, ఎం.ఆర్.పి.ఎస్ నాయకత్వంలో జరగబోయే డిసెంబర్ పదహైదున మహాధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో మరి ఎంఎస్పి నియోజకవర్గ కన్వీనరు మన మందలపల్లి రాయుడు, అధికార ప్రతినిధి అనపల్లి రామన్న, మరి ఎం.ఆర్.పి.ఎస్ జిల్లా ఉపాధ్యక్షుడు తమ్ముడు మారప్ప, ఎం.ఆర్.పి.ఎస్ సీనియర్ లీడరు మరి ఒంటిమిద్ది గోవిందప్పన్న, వెంకటేష్ అన్న, మరి చెట్టూరు మండల అధ్యక్షుడు వెంకటేషు, తాలూకు ప్రధాన కార్యదర్శి శ్యాము, అదేవిధంగా ఎం.ఆర్.పి.ఎస్ నియోజకవర్గ నాయకుడు మైలారి, సీనియర్ నాయకుడు వెనకల్ మైలారి, ఇది మరి ఇతరులు పాల్గొనడం జరిగింది. అభిషేక్ మరి పాల్గొనడం జరిగింది. మరి నియోజకవర్గ ప్రచార కార్యదర్శి శ్రీకాంత్ గారు, మరి వీరందరూ కూడా నియోజకవర్గ స్థాయిలో ఒక బలమైన ఉద్యమాన్ని నిర్మించడానికి ప్రయత్నం చేసే విధంగా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగిందని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.